గెలిపిస్తే వస్తుంది, గెలిస్తే వస్తుంది, గెలిస్తే వస్తుంది. మరి అదే చెప్తున్నా ముసలి, అదే చెప్తున్నా. వి- వినండి, విను విను. చంద్రబాబు నాయుడు నీకు ఒక మాట చెప్పమని చెప్పి పంపించినాడు. ఇప్పుడు నీకు పెన్షన్ వస్తుందా? మూడు వేల మూడు వేలు కాదు, నాలుగు వేలు ఇస్తాడంట వచ్చిన తర్వాత. అట్లనే ఇంట్లో ఆడపిల్లలందరూ బాధపడుతున్నారని చెప్పి వాళ్ళకు కూడా పదహైదు పదహైదు వందలు పెన్షన్ నెలకి. ఇదే కాకుండా మరి మూడు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తున్నాడు. మీరు ఎక్కి కర్నూలులో హాస్పిటల్ చూపించుకోవడానికి లేకపోతే బంధువులు ఇంటికి పోవడానికి బస్సులు ఎక్కితే కూడా ఫ్రీ. ఇదే కాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లల్ని మనం స్కూల్ పంపిస్తే ఇప్పుడు ఒక్కరికి అమ్మఒడి వస్తుందా ఇద్దరుంటే? అట్లా కాకుండా ఇంట్లో ఆ, ఇంకా తీసేసినారా? ఏం ఎంతమంది మా పిల్లలు? ముగ్గురు. ముగ్గురు పిల్లలకి పదహైదు వేలు పదహైదు పదహైదు వస్తాయి. రైతు ఉంటే రైతుకు ఒక ఇరవై వేలు. మీరు మెయిన్గా మీకు చంద్రబాబు నాయుడు చేసేది నాకు అర్థమైంది. మీకు ఏం కావాలో, ఇల్లులు కావాలి కదా, ఆ? పెట్టిస్తాం మరి. పెట్టి సరే సరే చేపిస్తాంలేమ్మా. దయచేసి అందరు
కరెంటు బిల్లులు తగ్గించినారు ఈ నెల. ఇప్పుడు ఈ నెల తగ్గించాను.
కవర్ ఇద్దాం అనుకోతే పైన కరెంట్ వైర్లు ఉన్నాయి.
మహేష్ గాంధీ ఫోటో ఫోటో.
మీరు మెయిన్ మెయిన్.